భారతదేశాన్ని రాజులు సామంతరాజులు పరిపాలించారు అన్న దానికి నిదర్శనం మన పురాతనమైనటువంటి కట్టడాలండి. అందులో ప్రధానంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆనాడున్నటువంటి రాజులు, చక్రవర్తులు శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి నుంచి నేటి వరకు ఇచ్చినటువంటి కానుకలు, అదేవిధంగా వాళ్ళ హయాంలో, రాజుల హయాంలో నిర్మించినటువంటి పురాతనమైనటువంటి కట్టడాలు మన తిరుమలకు, తిరుమల కొండపైన, తిరుమల కింద, తిరుపతి పరిసర ప్రాంతాల్లో ప్రతినిత్యం కూడా చూస్తూనే ఉంటాం. అందులో భాగంగా గతంలో ఉన్నటువంటి అధికారులు, టీటీడీ అధికారులు తిరుమల కొండపైన ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి పార్వేటి మండపాన్ని నిర్దాక్షిణ్యంగా ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా అనుమతులు లేకుండా దాన్ని పూర్తిగా తొలగించేసి అక్కడ కొత్త మండపాన్ని కట్టారు. మేమంతా కూడా స్థానికులుగా, శ్రీవారి భక్తులుగా అప్పుడున్నటువంటి అధికారులన్నీ ప్రాధేయపడ్డాం. అయ్యా, దయచేసి పురాతన మండపాలని, కట్టడాలని కూల్చొద్దండి, మరమ్మతులు చేయండి అని చెప్పి చెప్తే కూడా చెవిటోడికి శంఖం ఊదినట్లు అధికార దర్పంతో దాన్ని కూల్చేసి కట్టేశారు. ఈరోజు అలిపిరి పాదాల మండపం వద్ద నాలుగు వందల సంవత్సరాల క్రితం ఏదైతే శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి మండపం ఏదైతే ఉందో భక్తులకు విడిది మండపం అంటారండి. అప్పట్లో కొండకు నడిచి వెళ్ళే భక్తులు పొద్దుపోయిన తర్వాత అక్కడ ఆ మండపంలో సేదతీరి ఉదయమే లేచి తిరుమల కొండకు వెళ్ళేవాళ్ళు. అలాంటి పురాతనమైనటువంటి విడిది మండపాన్ని కూడా ఇప్పుడు అది పూర్తిగా శిథిలావస్థకి చేరిపోయింది. మేము కూడా ప్రత్యక్షంగా చూసాం. ఇటీవల ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా నుంచి అధికారులు, టీటీడీ అధికారులు సంయుక్తంగా దాన్ని పరిశీలించడం కూడా జరిగింది. అది పూర్తిగా శిథిలావస్థకి చేరిపోయి పొరపాటున, ఎందుకంటే నడిచి వెళ్లే మార్గం అదే అండి, అలిపిరి పాదాల మండపం వద్ద ఆ మండపం ప్రమాదవశాత్తు మండపం ఏదన్నా కూలిపోయిందంటే అక్కడ భక్తులకు ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉందని చెప్పి ముందుగా గుర్తించి ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా అధికారులతో సంప్రదించి వాళ్ళ సూచనల మేరకు టీటీడీ అధికారులు దాన్ని మరమ్మతులు చేస్తున్నారు. మేము అదే అడిగాం అధికారులు కూడా, అయ్యా మీరు పూర్తిగా తొలగించేస్తున్నారా, మరమ్మతులు చేస్తున్నారా అని. కేవలం ఉన్న మండపాలని, ఆ పిల్లర్స్ని దాన్ని మళ్ళా వినియోగించి అదే మండప ఆకృతిని యథావిధిగా కొనసాగిస్తామని, ఏదైతే వెనక భాగంలో శిథిలావస్థకు చేరిపోయిందో దాన్ని మరమ్మతులు చేస్తామని చెప్పని చెప్పడం జరిగింది. ఇలాంటి ఎన్నో పురాతన మండపాలని భవిష్యత్ తరాల వారికి మనమంతా కూడా సంరక్షించి అందించాలన్న బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పని నేను తెలియజేసుకుంటున్నానండి.